Shivasai family members అందరికీ నమస్కారం. తేదీ పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున మన శివసాయి కంపెనీలో పనిచేస్తున్న ఏడిఎస్ చిలుక నారాయణ సారు గారు, సీనియర్ డిస్టిక్ సూపర్వైజర్ చిలుక ప్రేమలత మేడం గారి పెళ్లి రోజు సందర్భంగా మన శివసాయి తరపున ప్రత్యేకమైన పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కూతురు శృతి గారు, ఐశ్వర్య గారు, అమ్మ లక్ష్మీ గారు, మామ దుర్గయ్య గారు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చిలక ప్రేమలత మేడం గారు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ భగవంతుని ఆశీస్సులు మీకు ఎల్లవేళ ఉండాలని వారి కుటుంబ సభ్యుల తరపున మరియు శివసాయి తరపున మరెన్నో పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.